TDP నేత సోమిరెడ్డిపై గుణపంతో దాడికి యత్నం. సోమిరెడ్డి ప్రచారంలో వైకాపా కార్యకర్త వీరంగం. రాజకీయాలలో మాటల యుద్ధం మనం చూస్తూనే ఉంటాం. ఒకరినొకరు విమర్శించుకోవటం, బూతు పదజాలంతో రెచ్చిపోవటం మనం చూస్తూనే ఉంటాం. అయితే ఇప్పుడు చేతల వరకు వచ్చింది. వివరాల్లోకి వెళ్తే పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా మనుబోలు మండలం కట్టుపల్లిలో సోమవారం నాడు తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత సోమిరెడ్డిపై వైసీపీ కార్యకర్త ఒకరు దాడికి ప్రయత్నించాడు. గుణపంతో వచ్చి పొడుస్తానంటూ వీరంగం సృష్టించాడు. తనను అడ్డుకున్న టీడీపీ నాయకులను అసభ్య పదజాలంతో తిట్టాడు. టీడీపీ నేతలు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను చించివేసి స్థానిక నాయకుడి ఇంటిపై దాడి చేశాడు. దీనిపై సోమిరెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేశారు. టీడీపీ నేతలు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ ప్రచారంలో భాగంగా టీడీపీ సీనియర్ నేత మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సోమవారం కట్టుపల్లికి వెళ్లారు. సోమిరెడ్డిని ఆహ్వానిస్తూ టీడీపీ నేతలు గ్రామంలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేయగా వైసీపీ కార్యకర్తలు బల్లి వెంకటయ్య, సాయి, అంకయ్య, అయ్యప్ప వాటిని చించివేశారు. దీంతో టీడీపీ నేతలు సోమవారం మళ్లీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. వాటిని కూడా చింపేసి కర్రలను చెరువులో పడేశారు. ఇదేంటని ప్రశ్నించిన వారిని దుర్భాషలాడారు. ఇంతలో సోమిరెడ్డి గ్రామానికి రావడంతో టపాసులు కాలుస్తూ స్వాగతించిన టీడీపీ స్థానిక నాయకులతో వెంకటయ్య వాగ్వాదానికి దిగాడు. స్థానిక నేతలు అడ్డుకోవడంతో అక్కడి నుండి వెళ్లిపోయిన వెంకటయ్య కాసేపటికి గుణపంతో వచ్చి సోమిరెడ్డిపై దాడికి యత్నించాడు. గొడవ పెరుగుతుండటంతో సోమిరెడ్డితో పాటు ఇతర నేతలు అక్కడి నుండి వెళ్లిపోయారు. ఆ తర్వాత కూడా స్థానిక టీడీపీ నేత మహేందర్ ఇంటికి వెళ్లి వెంకటయ్య బృందం దాడి చేసింది. ఇంటి కిటికీలు పగలగొట్టి కారును ధ్వంసం చేశారు. చుట్టుపక్కల మహిళలు అడ్డుకోవడంతో వెంకటయ్య మిగతా వారితో కలిసి అక్కడి నుండి వెళ్లిపోయాడు. ఈ ఘటనపై టీడీపీ నేతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. టీడీపీ నేతలపైన వెంకటయ్య బృందం ఫిర్యాదు చేసినట్లు పోలీసులు తెలిపారు.
ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలో మనుబోలు మండలం కట్టుపల్లి విలేజ్ పోయినాం. అక్కడ ఒక వెంకటయ్య అనే అతను నటోరియస్ క్రిమినల్, చాలా క్రిమినల్ కేసెస్ ఆయన మీద ఉన్నాయి. ఆయన మా మీదకి వచ్చేది ఏంటి, మా ఎదురుగా మా మనుషులు కొట్టాడు, సర్దుకొని పోయినాం. దేవాలయం గుడి నుంచి దండం పెట్టుకొని బయట వచ్చాం, గడ్డపార తీసుకొని వచ్చేసాడు మా అందరి మీదకి. అందరూ పట్టుకొని అతను ఏదో తోసేశారు. మళ్ళీ మేము కంటిన్యూ అయిపోయినాం. మళ్ళీ చిన్న అనే మా నాయకుడు ఇంటికి వెళ్ళిపోయినాడు. ఇంటికి వెళ్ళిపోయి ఇంట్లో కొట్టాడు. ఆడవాళ్ళందరూ తరుముకున్నారు. మళ్ళీ ఇప్పుడు వచ్చి 307 కేసులు మా వాళ్ళ మీద పెట్టేది ఏంది, ఆ గడ్డపార మా మీదకి ఎత్తుకొచ్చాడు. ఏమన్నా ఒక్కరికి తగిలుంటే ప్రాణాలు పోయిండే. లేదు ఈ జనం అతన్ని పట్టుకున్నప్పుడు కొట్టి ఆ గడ్డపారతో కొట్టుంటే ప్రాణాలు పోయిండే.
దానికి అతను దాడి చేసి మా వాళ్ళ మీద కేసులు పెట్టించేది ఏంది? ఇది దురదృష్టం. మంత్రి చేసే ఆగడాలు ఆ ఊర్లో అందరికీ తెలుసు. వైసీపీ నాయకులు చెప్పారంటే కరెక్ట్ కాదు, వాడు రాత్రి నుంచి రౌడీజం చేస్తున్నాడు, అతను చెప్పినట్టు వినబాకండి అని చెప్పారు. ఆయన మంత్రి గారు ఒక సలహా ఇచ్చారంట, ఆయన పెట్టాల్సిందే, చంద్రమోహన్ రెడ్డికి నాకు ఫైట్, నాకు నీకు చంద్రమోహన్ రెడ్డికి ఏంది ఇష్యూ ఏంది, అవి వేరే ఉండయి, నువ్వు చేసిన ఆగడాలు కేసులు చాలా ఉన్నాయి నీ మీద. బట్ ఈరోజు ఒక తాగి ఒక వ్యక్తి వచ్చి అరాచకం చేస్తే రాత్రి నుంచి రాత్రి ఫ్లెక్సీలు, ఉదయాన్న ఫ్లెక్సీలు ఎత్తి రొయ్యలగుంట్లో పారేసేసి ఎరగొట్టి పారే, మళ్ళీ మా మీద గడ్డపార ఎత్తుకుని గడ్డపార తీసుకుని మా మీద ప్రత్యక్షంగా వీడియోస్ ఉన్నాయి. రెండు ఇంటికి పోయి చిన్నాన్ని కొట్టి ఇన్ని చేశాడు నైట్ నుంచి నైట్ లోపల, రాత్రి నుంచి ఈ రోజు రాత్రి లోపల. ఆయన చేత 307 మా నాయకుల మీద పెట్టించడం, మంత్రి చేసే ఇవే ఈ అరాచకాలు 5 సంవత్సరాల నుంచి చేసేవే ఈ రోజు కూడా కంటిన్యూ అవుతుంది. డెఫినెట్ గా ఆడ మండల నాయకులందరూ గమనించినారు. మనుబోలులో కట్టుపల్లి గ్రామ మహిళలు పురుషులు అందరూ సాక్ష్యం జరిగింది ఇన్సిడెంట్.
వచ్చి వచ్చి సార్కి చేయి పెట్టారా?